జనవరి 17వ తేదీన శుక్రవారం నాడు సంకష్టహర చతుర్థి ఏర్పడింది. మన హిందూ సంప్రదాయంలో సంకష్టహర చతుర్థి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు గణపతిని పూజిస్తే జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి అనే విశ్వాసం ఉంది. శుక్రవారం రోజున వచ్చే సంకష్టహర చతుర్థి చాలా శక్తి ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో అలాంటి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అక్కడ కుబేర రాజయోగం కలుగుతుంది. కాబట్టి పవిత్రమైన సంకష్టహర చతుర్థి రోజున ఒక శక్తివంతమైన గణపతి వ్రతాన్ని ఆచరిస్తే చాలు, మీ జాతకంలో శుక్రుడు బలపడి మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంకష్టహర చతుర్థి రోజున గణపతిని ఎలా పూజించాలి, సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎలా చేయాలి, ఈ వ్రతాన్ని చేయలేని వారు ఏం చేయాలి, పాటించాల్సిన నియమాలేంటి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ కష్టాలన్నీ గడ్డెక్కించే ఏకైక వ్రతం సంకష్టహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథిలో చతుర్థి తిథి ఒకటి. కాబట్టి ఈ మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఒక్కసారి వ్రతాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం కనిపిస్తుంది. అంతటి శక్తి ఈ గణపతి వ్రతానికి ఉంటుంది. జనవరి 17వ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో గణపతి పూజని చేసుకోవాలి. ఇంట్లో పూజని ప్రారంభించే ముందు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పూజా గది ముందు ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజా గదిలో ఉన్న గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించండి. ఎరుపు రంగు పుష్పాలంటే గణపతికి చాలా ఇష్టమైనవి. కాబట్టి ఎరుపు రంగు పూలతో వినాయకుడిని పూజిస్తే మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఎర్ర మందారం పూలతో గణపతిని పూజిస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ విధంగా గణపతి ఫోటోను అలంకరించుకొని గణపతి పటానికి ఒక ఏలకుల మాల వేయండి. ఏలకుల ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ గణపతి పూజను చేసేవారు 21 ఏలకులను తీసుకొని ఒక పసుపు దారానికి గుచ్చి ఏలకుల మాల తయారు చేసి వినాయకుడి పటానికి వెయ్యండి. గణపతి ఏలకుల మాలను సమర్పిస్తే కోరిన కోరికలను నెరవేరి మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ వినాయకుని పటం ముందు ఒక దీపం వెలిగించండి. ఈ సంకష్టహర చతుర్థి వ్రతంలో అత్యంత ముఖ్యమైనది ఏమిటంటే గణపతికి ముడుపు కట్టడం. గణపతి ముందు దీపం వెలిగించిన తర్వాత ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్కను తీసుకొని వస్త్రానికి చివర్లో పసుపు రాసి గణపతి తలుచుకుంటూ మీ మనసులో ఉన్న కోరికలను మనసారా స్వామికి చెప్పుకుంటూ 3 గుప్పెలు బియ్యాన్ని తీసుకొని ఆ ఎరుపు వస్త్రంలో పోసి అందులోనే 2 తమలపాకులు, 2 ఖర్జూరాలు, 2 ఏలకులు, అలాగే 11 రూపాయలు దక్షిణగా వేసి మీ మనసులోని కోరికలను మరోసారి గణపతికి చెప్పుకుంటూ స్వామివారికి ముడుపు కట్టండి. ఈ ముడుపును గణపతి పటం ముందు పెట్టి ముడుపుకు హారతి ఇచ్చి ఒక కొబ్బరికాయని పగలగొట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇలా గణపతికి పూజ చేసేటప్పుడు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి. మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం పెరుగుతుంది, ఇంటి ఆదాయం పెరుగుతుంది. చివరిగా అక్షింతలను తలపైన వేసుకొని 5 ప్రదక్షిణలు వేసి ఈ గణపతి వ్రతానికి ముగించుకోవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసి సాయంత్రం సూర్యాస్తం తర్వాత మరలా స్నానం చేసి పూజా గదిలో ఒక దీపం వెలిగించి గణపతి దగ్గరన ముడుపును విప్పి అందులో ఉన్న బియ్యం తీసి బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ముడుపులో ఉన్న ఒక్కలను అలాగే 11 రూపాయ బిల్లును కూడా తీసి బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా సంకష్టహర వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉపవాసం ఉంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఉపవాసం ఉండేవారు పాలు అలాగే పండ్లు తినవచ్చు. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించి భోజనం చేసుకోవచ్చు. ఈ సంకష్టహర చతుర్థి రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి గుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు గణపతి ఆలయంలో 4 దీపాలు వెలిగించండి. త్వరలోనే మీ అప్పుల సమస్యలన్నీ తీరిపోయి ఈ వ్రతానికి ఆచరించడం కష్టమని భావించేవారు సంకష్టహర వ్రత కథను చదువుకొని ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళండి. ఈ సంకష్టహర చతుర్థి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ ఇంట్లో పదే పదే సమస్యలు ఏర్పడుతుంటే ఒక పచ్చని నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ సంకష్టహర చతుర్థి రోజున ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి మీ పిల్లల చేతుల మీదుగా నువ్వులు దానం చేయించండి. ఇలా చేయడం వల్ల గణపతి అనుగ్రహం మీ పిల్లల భవిష్యత్తు మెరుగుపడి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియోలో చెప్పిన విధంగా వ్రతాన్ని ఆచరించండి. గణేశుడు అనుగ్రహంతో మీ పిల్లల భవిష్యత్తు చాలా గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియోలో చెప్పిన విధంగా వ్రతాన్ని ఆచరించి గణేశుడు అనుగ్రహంతో మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. సకల కోరికలు నెరవేరుతాయి. ఇలా వీడియో చూసిన వారు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.